11వ తేదీ జనవరి నెల 2026 ఆదివారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 580 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్. ఇంకా వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఈ 580 రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో మాత్రమే 580 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడింది. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి ధరలు పోల్చుకున్నట్లయితే నిన్న అన్ని మండీల్లో వేలంపాటలు మూసేసరికి 670 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడింది. ఈరోజు ఫస్ట్ యాక్షన్లో అయితే 580 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడింది. ఇంకా వేలంపాటలు అయితే జరగాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర ఏమైనా పెరుగుతుందా, ఇంకా 20, 30, 50 అట్లా పెరిగి 650, 670 నిన్న రేట్ని అధిగమిస్తుందా ఎట్లా ఏమనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్రస్తుతానికి మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే 580 రూపాయలు. ఇంకా ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో మదనపల్లి టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 100, 150, 200, 250, 300 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 300 నుంచి ప్రారంభమై 300, 350, 400, 420, 430, 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 450 నుంచి ప్రారంభమై 500, 550, 560, 570, 580 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంకా వేలంపాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ఇంకా సెకండ్ యాక్షన్ వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా సెకండ్ యాక్షన్ వేలంపాటలు స్టార్ట్ అయ్యి వేలంపాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 580 రూపాయలు. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి యావరేజ్ ధరలు విశ్లేషించుకున్నట్లయితే 300 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550, 600, 630 రూపాయలు అయితే యావరేజ్ ధరలు అయితే పడ్డాయి. ఇంకా ఈ రోజు యావరేజ్గా ధరలు విశ్లేషించుకున్నట్లయితే 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 350, 400, 420, 450, 470 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే పడతా ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ నిన్న రేట్ని అధిగమిస్తుందా ఎట్లా ఏమనేది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్రస్తుతానికి మదనపల్లి టమోటా మార్కెట్లో ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో సూపర్ టాప్ అయితే 580 రూపాయలు. ఇంకా వేలంపాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాం.